నేనన్నా చదువుతావా?
భక్తులు ఇతర వ్యవహారాల్లో మునిగి ఉండి కూడా మనోవృత్తులను నిరోధించి ఆత్మవిచారం చేయ వీలుందా? కాక అవి పరస్పరం ప్రతికూలాలా? మహర్షి, ఇవి మనోదౌర్బల్యం వల్ల కలిగే ప్రశ్నలు. మనోవృత్తులు అణిగే కొద్దీ వాని బలం అధికమవుతుంది.
ప్రశ్న చూడు ఏమడిగారు భగవాన్? ఇతర వ్యవహారాలలో మునిగి ఉండి కూడా మనోవృత్తులను నిరోధించి ఆత్మవిచారం చేయ వీలుంటుందా? లేదంటే ఈ ఇతర వ్యవహారాలు అంటే మనోవృత్తులు, ఆత్మవిచారం పరస్పరం ప్రతికూలాలా? అది ప్రశ్న. మనం గృహస్థులం, అనేకమైన పనులు చేసుకుంటుంటాం. మరి అనేకమైన పనులు చేసుకునేవాడు ఆత్మవిచారణ కుదురుతుందా? ఆత్మవిచారం అంటే ఏ మూలంలో కూర్చొని గమ్మున విచారణ చేద్దా? అంత సమయం ఉంటుందా? మరి గృహస్థులు ఈ విషయానికి పనికొస్తారా? కాబట్టి అతను దైనందిన జీవిత వ్యవహారాల్లో చేసుకుంటూ కూడా ఏనన్నా ఆత్మవిచారం చేయడానికి వీలుంటుందా? ఉండదా? మనం చాలా రోజులు చెప్పుకుంటున్నాం ఈ వ్యవహారం. మహర్షి అన్నారు, దీన్ని కూడా కొట్టి పారేశాడు. ఇవి మనోదౌర్బల్యం వల్ల కలిగే ప్రశ్నలు. నీ మనస్సు దౌర్బల్యంలో ఉన్న వాడికి కలిగే ప్రశ్న. ఎందుకనగా మనోనిర్మాల్యం కలిగిన వాడికి, ఆత్మజ్ఞాన అభిలాషికి, సాధకుడికి, శోధకుడికి ఏనన్నా ఇతర వ్యవహారాలని ఆత్మవిచారం అని రెండుగా లేవు. రెండు ఒకటే. రెండుగా ఉన్నాయి అని అంటే నీకు ద్వంద్వంలో ఉన్నావు. రెండు లేవు, రెండు కనిపిస్తున్నాయి మనకు. ఈ ఉచ్చ నీచ, ఉచ్చములు ఉత్తములు కనిపిస్తున్నాయి. సారీ, ఉచ్చ నీచ, ఉన్నతమైనటువంటివి నీచమైనటువంటివి రెండుగా కనిపిస్తున్నాయి. అలా ఏమీ లేదు, అంతా దైవ కార్యాలను ముందుకు సాగు. అప్పుడు నాటులు నాటుల యందు, కోతల యందు, నీ దైనందిన వ్యవహారాల యందు కూడా ఆత్మవిచారణ కొనసాగించవచ్చు. ఆత్మవిచారము అని అనగా చేసే ప్రతి పని దైవ సంబంధమైనదే అనే భావన కలిగి ఉండడం.
అర్థమైందా? ఇంకా అది వేరే పని అనుకునే అవసరం లేదయా. ఆత్మజ్ఞానం సంప్రాప్తించి ఉన్న వాడికి, అభిలాషికి ప్రతిదీ దైవ కార్యమే, ప్రతిదీ దైవ కార్యమే. ఇక దైవ కార్యానికంటే భిన్నంగా ఇంక వేరే కార్యము లేదు అని వస్తుంది. ఆ జ్ఞానం నీకు కలుగుతుంది. కలగనంత వరకు భయపడుతుంటాం. అమ్మో నేను కాలు కడుక్కోవాలా, దీపం పెట్టచ్చా? బొట్టు పెట్టలా, దీపం పెట్టచ్చా? ఇవన్నీ కూడా భయం వల్ల కలుగుతుంటాయి. భక్తి వల్ల కాదు, ఇది భయం వల్ల కలుగుతుంది. భక్తి వల్ల ఇవన్నీ నశిస్తాయి. భక్తి కలిగితే ఇవన్నీ ద్వంద్వాలు నశిస్తాయి, భయం కలిగితే అవన్నీ వస్తుంటాయి. నేను అప్పుడే చెప్పిన, బొట్టు పెట్టుకోకుండా బయట బాబోకయ్యా, చూసినావా కాలు దెబ్బ తగిలింది చూడు, ఫినిష్. వీడు కొంచెం ఆత్మజ్ఞానం సత్సంగం చేసేవాడైతే నవ్వుకుంటాడు, లేదంటే నీ మాట వినద్దు కదా నా పని అయిపోయింది, ప్రామిస్ అబ్బా ఇంకెప్పుడు నేను అటుపోను. దానికి దీనికి సంబంధమే ఉండదు. అర్థమైంది నాయనా? కాబట్టి మనకు ఈ రెండు ద్వంద్వాలుగా కనిపిస్తూనే ఉంటాయి. ఎందుకు? భయాలు ఎక్కువ మనకు, భక్తి కంటే భయాలు ఎక్కువ. ఈ భయములతో మన తాతల ముత్తాతల నుంచి మనల్ని కట్టేశారు. భయ బయలుదేరాం, పిల్లి ఎదురుకు వచ్చింది వెనకరా, ముండలోకి వచ్చింది వెనక్కరా, బెల్లం తిను, ఏ కాకరకాయ తినిపో ఏమవుతుంది చూడు ఒకసారి. పిల్లి ఎదురుగా వచ్చింది, కాకరకాయ చేదు వస్తూ ఒకటా వేసుకుని పోయి ఏమో ఏమి కాదు. కాబట్టి మనకు ఇది మంచి, ఇది చెడు, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అని ఉన్నాం మనం. అందుకని దేవుణ్ణి ఏనైనా గర్భగుడికే పరిమితం చేసాం. ఓ ఇది దాటి రాబాక, బయట రాబాక, నువ్వు అక్కనే ఉండు. అర్థమైందేనా? దేవుడు ఎక్కడుంటాడు? గర్భగుడి. బయట రావద్దు, సమస్య. ఎందుకు? నీకు సమస్య, మాకు సమస్య. నేను అన్ని పనులు చేసుకోలేను. అనంతమైనటువంటి పరమాత్మను నువ్వు ఒక ద్వారా బంధిస్తావా? ఎట్లా బంధిస్తావు? ఎక్కడ బంధిస్తావు? ఎక్కడ బంధిస్తావయ్యా? అనంతమైన పరమాత్మను బంధించడానికి నువ్వు ఒక నాలుగు సిమెంట్ బండలతో కట్టిన గుడిలో బంధిస్తావా? అదెట్ట బంధిస్తావు? ఎలా బంధిస్తావు దాన్ని? బంధించలేవు. ఈ అజ్ఞాన పరిధిలో ఉన్నంత వరకు నీకు ఆత్మజ్ఞానం సున్నా. నోట్ చేసుకో, కుదరదు. ఈ పరిధులు దాటాలి. పరిధులు దాటి అనంతమైనటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకునే స్థితిలో ఇది ఆ పని, ఇది ఈ పనిలా, ఏ పని చేసినా రంగే.
అందుకని ఆ గోరా కుంభార్ లాంటి మహనీయులు ఈ మాట అన్నారు. ఏమని? ఓ ప్రభు పాండురంగా, నువ్వు కుమరోడే నేను కుమరోడే. ఎంత బాగా మాట్లాడాడు. నేను పొడి పొడి మట్టిని ఇట్లా చేసి ఆ జలం చల్లి అదంతా నేను కుండ చేస్తుండా, నువ్వు కూడా కుండలు చేస్తున్నటువంటి ఆ బ్రహ్మను ప్రాణం పోస్తు నువ్వు కూడా కుమ్మరోడే అన్నాడు. ఎంత కోయిన్సైడ్ తీసుకురావాలి మనం. అలా తీసుకురాకుండా ఈ భయాలకు లోపడిపోయి ప్రతి దాన్ని పట్టుకొని గట్టిగా రెండుగా చూస్తున్నాం. రెండుగా చూసేవాడికి ఆత్మజ్ఞానం ఇంకా భయం ఉంది. అర్థమవుతుందా నేను చెప్పేది? అర్థమవుతుందా? బోరుగా ఉంది. కాబట్టి మనం చాలా పరిమితుల్లో లోపడి ఉన్నాం. లోపడి ఉన్నంత వరకు కుక్కొచ్చిన ఇబ్బంది, పిల్లి వచ్చిన ఇబ్బంది, మొండమొక్కు వచ్చిన ఇబ్బంది, కొత్త కుండ. ఇప్పుడు కుండలే చేసేవాళ్ళు లేరు ఇప్పుడా. సరే, పురాతన కాలంలో బావిలో నీళ్లు తెస్తున్నారు, కొత్త కుండ రావడం నీళ్లు తెస్తున్నారు. ఇప్పుడు లేవే. ఇప్పుడు కొత్త కుండ వచ్చినా కూడా డేంజరే. ఇవన్నీ మూఢ విశ్వాసాలు. ఏమన్నా అర్థమైందా? కాబట్టి ఇవి ఉన్నంత వరకు నీకు ఆత్మజ్ఞానం కలుగదు. ఎందుకనగా నువ్వు భయం గుప్పిట్లో ఉన్నావు. భయం ఆత్మజ్ఞానానికి వ్యతిరేకి. అభిహి నిర్భయుడు అయ్యుండు. ఎందుకనగా నీకు మరణం లేదు. అందుకని వివేకానంద స్వామి లాంటి వాళ్ళు సింహ గర్జన చేయి, ఆత్మజ్ఞాని సింహ గర్జన చేయాలి, భయరహితుడై ఉండాలి, ఫియర్లెస్, ఫియర్లెస్, భయం లేనటువంటి వాడుగా ఉండు, భయపడవద్దు. ఎందుకు భయం? పోయేది నీ దేహమే, నువ్వు కాదు. ఎంత బాగుంది చూడు. ఏమండి, అయ్యా నిన్ను చంపేస్తాము, నీ ప్రాణం తీసేయమంటావా లేదా ఒక చెయ్యి నరికేస్తే అదైనా ఇస్తావంటే మనం ఏ దేనికి ఒప్పుకుంటాం చెప్పండి? చేయబోతే పోయింది లేరా. మనిషే చంపడం కంటే చెయ్యి ఇచ్చేస్తాం కదా. అలా మనమందరం కూడా రమణ భాషణములు వినేవాళ్ళగా దేనికి భయపడవద్దు. ఏనా? దేనికి భయపడవద్దు. కాబట్టి ఈ మూఢ విశ్వాసాల పరిధి దాటిన వాడికి మా ఏనైనా పరమ పవిత్రమైన పైన ఒకటే. అందుకని ఆ చూడండి ఆ శ్లోకంలో కృష్ణ పరమాత్మ మనం చదువుతాం కానీ అర్థం కాదు. ఏమిటా శ్లోకం? వజ్రం లాంటి శ్లోకం. విద్యా వినయ సంపన్నే కొరవా బ్రాహ్మణే గవిహస్తినే, తర్వాత సునీ కాదు సుని చైవ స్వపాకే చ పండితాహ సమదర్శినః.
ఈ శ్లోకం చదువుతాం, అర్థం కాదు నాయన. అర్థమైందా శ్లోకం? శ్లోకం అర్థం చేసుకుంటే చాలు, గొప్ప శ్లోకం అది. మీరు ఆత్మజ్ఞానులు ఇక్కడే కలిగిపోతారు, ఇంక దేనికి భయపడద్దు. మరణం వచ్చినా కూడా మీరు ఆహ్వానించవచ్చు. మనం నాతో కూడా సార్ ఆ సరే కమాన్, ప్రాణం పోతున్నా నాకు కాదు, ఎందుకు దేహానికి, రమణ మహర్షి. లేదంటే ప్రతి దానికి చిన్న చూపు. ఎప్పుడన్నా చూడు హాస్పిటల్కి పోతున్నాను, ఎప్పుడన్నా చూడు హాస్పిటల్, ఎందుకు పోతావు హాస్పిటల్కే? వాళ్ళు ఆ డబ్బులంతా వాడికే పెట్టేసి. చిన్న చిన్న నొప్పులకు పోకూడదు. ఏమో గుండెకాయ ఎదిరింది, గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఏమో ఈ పక్క ఎదిరింది, నేను స్కానింగ్ తీసుకో, స్కానింగ్ ఓ పోతే పోతుంది, కొద్ది రోజుల తర్వాత చేసుకో, ఏం లేదని అర్థమైంది, మళ్ళీ పోతా ఉన్నాడు. రెండు రోజులకు ఒకసారి హాస్పిటలా? ఏనన్నా అర్థమైందా? ప్రతి చిన్న విషయానికి భయపడ్డ ఆత్మజ్ఞానం ఉంటే ఈ ధైర్యం నీకు వచ్చింది, భయపడం. కొడుకు మనల్ని ఎదురేకించాడు, భయపడం అంతే. సార్ చెప్పలే సత్సంగంలో, ఇంతే. లేదంటే నేను ఎటు దాకినాను అట్లా అన్నాడు, నాకు నిద్రే రాలేదు, నిద్రే రాలేదు. ఎందుకంటే వాడు ఈ మాట అన్నాడమ్మా అంటాడమ్మా. నేను చెప్తా ఉండేది మానవ సంబంధాలు అవే, ఎవరికెవరు శాశ్వతం కాదు అంటాడు. నీ కొడుకు నీ మాట వినడు, వాడు అప్పుడే నాకు తెలుసా అంతే. ఏనా కొడుకులు మన మాట రెండు అది వింటారంటే ఆడ ఆడ పొంగూరు హై స్కూల్ సెంటర్ కాడ కూర్చోండి, ఈరోజు ఎంతమంది వస్తుంటారు బ్రాందీ షాప్ కాడ. అరే మనోడు మంచోడు అనుకున్నా, మంచోడో కాదు మళ్ళీ చూడమ్మా అక్కడ తెలుస్తుంది. అర్థమైంది నాయన? కాబట్టి ఈ ఆత్మజ్ఞానము కలిగిన వాళ్ళకి ఆత్మ సంతృప్తి ఉంటుంది. భర్త ఏమన్నా భార్య ఏమన్నా సర్దుకుపోతా ఉంటాం. అర్థమైందేనా? ఇది రమణ భగవాన్లో మనకు ధైర్యాన్ని బోధిస్తున్నాడు. ఆత్మజ్ఞానికి ధైర్యం ఉంటుంది. శవం ఎదురుగా వస్తే ఓయమ్మా నువ్వెవరు? అది ప్రాణం లేని శవం, నువ్వు ప్రాణం ఉన్న శవం. రెండు శవాలే ఉండేవి, ఒకటి ప్రాణం లేనిది, ఒకటి ప్రాణం ఉండేది. అదేం స్వామి ప్రాణం ఉందని శవం అంటారా? ఎందుకనగా ఇది కూడా ఒకప్పుడు శవమే కాబోతున్నది. నేను శవాన్ని కాను అనేవాడు ఎవరెత్తని చేయెత్తని చూద్దాం. మనకు కూడా ఒక డేట్ డిక్లేర్డ్, పుట్టే తేదీ ఎలానో, మ్యారేజ్ డే ఎలానో, సచ్చే డే కూడా ఒకటి ఉంది. సచ్చే డే కూడా ఒకటి ఉంది. దాన్ని తలించుకున్నా అమ్మ సావు మాట ఎత్త సావు మాటే చెప్తుంది వేదాంతం.
దానిలో అయితే ఏమి చెప్పు, పురాణాలు అవి చెప్పవు. దేవా ఈశ్వర నిన్ను ప్రార్థన చేసిన నాకు పది ఎకరాల పొలం నాకు ఇచ్చేయాలా, ఇవన్నీ చెప్పవమ్మా పురాణాలు. అవి వేదాంతం. రమణ భగవాన్లు అయితే అసలు చెప్పడు. ఇది ఖరాఖండిగా ఉంటుంది వేదాంతం. నీ దేహం కూడా నీది కాదు, నీవెప్పుడో ఒకటి దీన్ని వదిలేయాలి. దేహాన్ని గురించి అంతగా అతిగా ఆలోచించవద్దు. నీ కొడుకులు లేదు, కూతురు లేదు, నువ్వు లేదు, దేహం లేదు, ప్రాణం లేదు, మనసు లేదు, నువ్వేమీ కాదు. నువ్వు వెలిగే చైతన్యం, నీకు రూపమే లేదు ఓ అని ఏకదాటిగా చెప్తుంటే ఇంకా మనం భయపడి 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 యజ్ఞాలు ఏకాదులు వాళ్ళు వస్తారు. ఒక యజ్ఞం చేయాలంటే ఆయన ఇంక చుట్టుకొని వస్తాడు. ఇవన్నీ బహిరంగ చెప్పకూడదు, కొన్ని ఇబ్బంది. యజ్ఞాలు కూడా వీడికి తెలుసు అంటే వీడు పిలుస్తాడా దేవుణ్ణా, దేవేంద్రుణ్ణా? రెండో రోజు చూడు బస్ స్టాండ్లో ఈయనేం చేస్తుంటాడు, సురాపానం వేసుకుంటాడు మనోడు. మళ్ళీ ఏడుకొచ్చింది ఓం భూర్భువస్వస్మితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియా. టిఫిన్ ఆనందం తెచ్చారా? మీరు ఆనందం చేయొద్దు, ఆనందండి. ఈ మంత్రాలన్నీ చూసి అయిపోయింది. వీళ్ళందరిని చూసి నాకు నవ్వు వచ్చేస్తుంది ఒక్కోసారి. అదేమంటే గోపి స్వామి అన్నాడు, ఇబ్బంది ఆయన చదువుతూ ఉంటే మనం ఏమన్నా తప్పు. రమణ భగవాన్ అయితే పక్క పక్క నవ్వేవాడు, సరే చేసుకుంటారు మీ ఇష్టం. అదేమంటే హనుమంతుడికి దారంలోంచి శక్తి వదులుతాడంట ఈయన. హనుమంతుడు మనం శక్తి వదులుతాం, ఆయన శక్తిలో ఉన్నాడు ఆయన. ఈయన నుంచి ఓ ఓం పవనాత్మజ పవనాత్మ అని మనం ఓస్తాం ఆయనకే. ఆయనే పవనాత్మ, అందరి మీద గాలి ఆయన వస్తుంటే మనం ఎంత ఎర్రలు దాన్ని ముడిపడిపోయినాం, దానికి ముడిపడిపోయినామమ్మా. అలా అయిపోయి పెరిగి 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 ఎంతవరకు వచ్చినామంటే పెళ్లి చేసి అప్పులు పాలైపోయి రెండు కోట్లు రెండు లక్షలు పది లక్షలు అప్పులు అయిపోతాం. డబ్బులు ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, ఇబ్బందిలే. డబ్బు లేని వాళ్ళు అయితే వీటికి పడిపోయి ఆ ఆ ఖర్చులకే పెళ్ళిళ్ళంతా ఇదైపోయినాయి. ఏమి అసలు పెళ్లి కొడుకు తండ్రి, పెళ్లి కొడుకు అమ్మ, పెళ్లి కూతురు ఒక బంధువులు ఒక పది మంది ఉంటే సింపుల్ గా ఒక ఏమో ఒక మన ఆశ్రమంలో ఇట్లాంటి దగ్గర కట్టుకుని వేస్తే భోజనాలు మిగులుతాయి, అన్ని మిగులుతాయి. ఆ పది లక్షలు వాళ్ళకి ఇస్తే బ్యాంక్ బ్యాలెన్స్ పాపం ఫిక్స్డ్ అమౌంట్ వేసుకుంటారు, బాగుపడతారు వాళ్ళు. ఎందుకంటే ఇంత దూరం ఆ సన్నాయిలు డమడమడమడమ వాంచేది. ఆ ఎందుకు వాంచుతారు తెలుసా మీకు? రహస్యం తెలుసా? వీళ్ళు తప్పులు జరిగేటప్పుడు ఏం రాకుండా వాంచేదంట. అవి ఏమో చదువుతుంటారు, అవి కొన్ని ఏం రాకుండా ఉండేటప్పుడు ఏ అంటాడు.
బోటి మేళము ఏదంటారు.
గోటి మేళం బోటి మేళం అన్ని మేళాలు అయ్యే. కాబట్టి ఇంత రమణ భగవాన్ వీళ్ళంతా చెప్పారు దాన్ని మనం ఏమేమే మనం ఒక దానికి అలవాటు పడిపోయినామమ్మా. ఏనా ఇంకా అలవాటు పడిపోయినా ఇంక దీని నుంచి మన జీవితం కాదు, కొన్ని జన్మలు పడుతుంది. మనం ఇక్కడ వినొచ్చు, బట్ బయట వెళ్తానే మనకు ఆటోమేటిక్గా మాయ, భయం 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 గుప్పిట్లో ఉన్నాం. ఆత్మజ్ఞానాన్ని భయము, ఆ భయం అసలు దానికి వ్యతిరేకి. ఏనా అర్థమవుతుందానా? సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడు చీకటి వస్తుందా చెప్పండి? ఎందుకు రాదు?
చీకటి లేదమ్మా, వెలుగే. మరి సూర్యుడు అన్నటువంటి జ్ఞానం నీకు కలిగితే, రమణ భాషణములు అన్నటువంటి కాంతి నీలో ప్రకాశిస్తుంటే అజ్ఞానం అనే చీకటి ఎలా వచ్చింది? కానీ వస్తున్నదే క్రోధం, కోపం, ఆశ, ఈర్ష్య, పగ, వాడంటే నాకు గిట్టదు, ఈడంటే నాకు గిట్టదు, ఇవన్నీ కూడా అజ్ఞానపు రేకులు. ఏనన్నా అజ్ఞానపు రేకులలో ఉన్నామయ్యా మనం. అజ్ఞానాన్ని తీసిండి, ఈర్ష్య లేదు, పగ లేదు, ద్వేషం లేదు, అందరూ సమానమే. సబ్కా మాలిక్ ఏక్ హై, అంతా ఒకటే. ఈడు జ్ఞాని, ఆత్మజ్ఞాని. ఆత్మజ్ఞాని నవ్వుకుంటూ ఉంటాడు, దానికి తరతమ భేదాలు లేదు, భార్య లేదు, భర్త లేదు, పిల్లలు లేదు, ఎవరు లేదు, పో. అప్పుడు నువ్వు చేస్తున్న ప్రతి పనిలోనూ భగవంతుడే. ఏనన్నా ప్రతి పని భగవంతుడేనమ్మా. ఇక దీనిలో ఇది మంచి పని, ఇది చెడు పని రెండు లేవు. రెండు ఉన్నాయి అని అంటే నువ్వు భయంలో ఉన్నావు. నేను చెప్పేది అర్థమవుతున్నదా? ఇంత దూరం ఏదైనా అరుస్తున్నాను, గొంతు నిప్పేనా? నీకు రెండు కనిపిస్తానంటే భయంలో ఉన్నావా? ఇది ఫినిష్. ఇది వేదాంతం చెప్పేది, మనకు అది అర్థం కాదు. భయం కాదన్న, మనం భక్తిగా దిద్దుకుంటాం దాన్ని. గోవింద గో, ఎంత భక్తున్నామ్మా నేను, భక్తి కాదమ్మా అది భయం. మనం ఏమనుకుంటున్నాం, దానికి మెరుగుదిద్ది భక్తుడంటే ఆయనమ్మా, పొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టడు, గోవింద నామస్మరణనే. గోవింద నామస్మరణ కాదు ఆయన, అది భయం లోపల. ఎందుకనగా నేను వెంకటేశ్వర స్వామి కొండకు వస్తామన్న రాలా ముగిచ్చేసిన ఆయన నా పీక బిసికేస్తే భయము, భక్తి కంటే భయం వస్తున్నది అక్కడ. అయితే మనం ఏం చేస్తాము, దాన్ని భక్తిగా మార్పు చెప్పించి అలా ప్రకటన చేసుకుంటాం భక్తి అని. భక్తి కాదు అది. ఏం భక్తి అంటే భయం వేరు. భక్తి అనగా జ్ఞానం. ఇప్పుడు జ్ఞానం దీన్ని వినడానికైనా ధైర్యం ఉండాలి, వినడానికి ధైర్యం ఉండాలి. ఈ అర్థమవుతుందా మనం చెప్పింది? కాబట్టి ఈ ఈ ఒక మంచి ఒక వెంకటేశ్వర స్వామి మాల వేసాడు ఒక వ్యక్తి, గోవింద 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 అనే మాల. తన ఇంటి ఎదురుగ్గా ఒక పది పదహైదు రోజులు ఒక మేకపోతుని కట్టేసుకున్నాడు. అది అరస్తా ఉంటుంది, అరస్తా ఉంది. ఈరోజు దాన్ని పోలేరమ్మకి వేసేసినాడు. ఇప్పుడు అది భక్తి అజ్ఞానమా చెప్పండి? నిజంగానే నీకు వెంకటేశ్వర స్వామి భక్తి కలిగి ఆ గోవిందమాలలో నువ్వు పరితపించుంటే, అది ఏడుస్తూ ఉంటే, ఆ మేకపోతే ఏడుస్తూ ఉంటే, అది ఏమాలమ్మకు పోలేరమ్మకు నువ్వు నరుకుతూ ఉంటే, పైకి దొంగ చాటున నామాలు పెట్టుకుని నేను కూడా గోవింద ఎవరికి చెప్తావు కథలు? తక్షణమే వదిలేయాలి. మేకపోతు కూడా బిడ్డ కదా, అది ఏడుస్తూ అమాయకంగా నవ్వు, ఏదో అని అంటూ మేకపోతు దానికి ఏం తెలియదు, కాస్త పచ్చిగడ్డేస్తే ఆ తినే అంటాడు. ఏమండి మనం ఎక్కడున్నామండి? దాన్ని ముగించం, బంధువులు రావాలా, నన్ను వేసేయాలా, మళ్ళీ ఆ సీజన్ అప్పుడు అయ్యప్పో స్వామి ఎందుకండి? నేను చెప్తున్నానండి, అది రమణ భగవాన్ ఖండించింది, నా మాటలు కాదు, ఆయన ఖండిస్తున్నాడు. ఒరే ఇవన్నీ నీకు అవసరం, నిజమైన జ్ఞానం కలిగితే అది నీకు అప్పుడు అది బిడ్డగా తోస్తుంది. బిడ్డగా, మేకపోతే నా బిడ్డ కదా స్వామి వద్దు నాయనా, నేను దీన్ని కట్, నేను జాతరలు చేయను. నిజమండి, ఆ ఆ తెంపు రావాలి మీకు. ఆ తెంపు వస్తే అది దాని భక్తి జ్ఞానం అంటారే కానీ తెంపు లేక ఏ జ్ఞానం వస్తుందంటే కుదరదు అది. అర్థమైందా? అది నేను చాలా దూరం చెప్పాను మీకు, మీకు అర్థమయ్యే స్థాయి కోసం. కాబట్టి ఆ ఏది చేయదగిన పని ఏది చేయకూడని పని అంటూ ఏముండదమ్మ జ్ఞానికి, ఏదో చేస్తూ ఉంటారు, అన్ని పరమాత్మే. రైట్. మహర్షి నాయన, ఇవి మనోదౌర్బల్యం వల్ల కలిగేటువంటి ప్రశ్నలు. మనోదౌర్బల్యం, మానసికమైనటువంటి భయాలు, మానసిక ఆందోళన కలిగినటువంటి వాడికి వచ్చే ప్రశ్న ఇది. కాబట్టి మనోవృత్తులు అణిగే కొద్దీ ఆత్మబలం అధికమవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. మనోవృత్తులు మన ఆచార వ్యవహారాలు, అతి ప్రాచీనమైన పద్ధతులకు అలవాటు పడి ఉండే విధానాలు, అవన్నీ మనోవృత్తులు. ఇవి సత్సాంగత్య బలము చేత విని నా మనసు ఏ దౌర్బల్యాలకు లోపడి ఉన్నది, ఏ మానసికమైన బలహీనతకు లోపడి ఉన్నదని ఐడెంటిఫై గుర్తు చేసుకుని నీ సాధన చేత, శోధన చేత, మానసిక ధైర్యం బలము చేత ఆ బలహీనతలను అధిరోహించి ఆత్మజ్ఞానం వైపు అడుగులేసే కొలది ఆ మనోవృత్తుల యొక్క శక్తి బలం తగ్గి ఆత్మబలం యొక్క శక్తి పెరిగి ఆత్మ జ్ఞానం వైపుకు నీవు ప్రయాణం చేయవచ్చు. రైట్? అర్థమైందా? నేను చెప్పేది అర్థమైందా? కఠినంగా ఉందా? కాబట్టి నీ మనోవృత్తులు అనగా నీ మానసిక బలహీనత ఏమిటో గమనించు. మొట్టమొదటి ఐడెంటిఫై చేయి. నా మానసిక బలహీనత లేని ఆదివారం అంటే ఆ ఆ మార్కెట్లకు లాగేస్తాం, నంబర్ వన్ గుర్తించు. నంబర్ టూ, బంగారు నగలంటే నాకు వేసుకున్న తర్వాత బటన్ ఇప్పేయాలనిపిస్తాం, గుర్తించు. ఆ బా మరి మూడవది, పెళ్ళిళ్ళు పేరంటాలు అవి గందరగోళంగా డ్యాన్సులు అంటే ఇష్టంగా ఉంది, గుర్తించు. సత్సంగం అంటే బోర్గా ఉంది, గుర్తించు. ఇవి నీ మానసిక బలహీనతలు, ఐడెంటిఫై. నీకు నువ్వు ఐడెంటిఫై చేయాలి, వేరే వాళ్ళని చెప్పం, చెప్పిన కోపం, ఆయన బాగా చేసినాడు, ఆయన కథ నాకు తెలుదా, గురువు అనుకుంటా ఆయన, అమ్మో వద్దు. నీకు నీవే ఐడెంటిఫై చెయ్యి, నా బలహీనతలు ఏమిటి, నాకు నేనే చేసుకున్నాను ఏనా. అలా మనకు మనమే పరిశీలన చేసుకుంటే మన మానసిక బలహీనతలు ఏమిటో ఐడెంటిఫైకి వస్తే, మొట్టమొదట వ్యాధి ఏదో నువ్వు ఐడెంటిఫై చేస్తే కదా దానికి నివారణ చికిత్స ప్రారంభిస్తారు. అసలు వ్యాధి ఏమిటో తెలియని మందులు మింగితే. కాబట్టి identification of the disease, identification of the disease, వ్యాధి నిర్ధారణ నువ్వు చెయ్యి. చేసిన తర్వాత దానికి మందు నివారణ ఉపాయాలు కనుగొను. డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఆ డాక్టరే సత్సంగం. ఓకే, అలా చేసుకుంటూ వస్తే మనోవృత్తులు అణిగిపోతాయి నాయన. ఈ మానసిక బలహీనతలు అణిగిపోతాయి, మనకు అపారమైన బలం వస్తుంది. నీవే హనుమంతుడు. ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా, ఓ పవనాత్మజ ఓ గనుడా ఓ గనుడా. అది హనుమంతుడు కాదు, నువ్వే. ఓ ప ఉబ్బిపోయినామంటాం. బలం వస్తే ఏమంటే ఉబ్బిపోతాం, అర్థం? గాలిపోతే ఉబ్బుతుల్లా. ఆ ఉబ్బేవాడు ఎవరు? నువ్వే. హనుమంతుడు ఎవరు? నువ్వే. అప్పుడు సముద్రం అనే కష్టాన్ని ఎగిరి దూకుతావు. లేదంటే నేను పోలేను, ఓయేమో భయం వేస్తా ఉంది, సముద్రం చూడు అలలు వస్తున్నాయి, భయం. అప్పటి వరకు హనుమంతుడు కూడా ఆ భయంలోనే ఉన్నాడు. జ్ఞానము కలిగింది, గురువు వచ్చి చెప్పాడు జాంబవంతుడు, ఎవరయ్యా నువ్వా? అంజనీయ పుత్ర ఆంజనేయ, నీకెంత బలం ఉంది లేవా? గాలి, ఆ గాలి నీలోనే ఉందమ్మా. కాబట్టి అనంతమైన శక్తి నీలోనే ఉన్నది. All power is within you. Upanishad. అనంతమైన శక్తి ఉండగా భయపడుతున్నాం మనం. దేనికి భయపడతావు? మరణం. భయపడదు, ఎందుకనగా మరణం మనకు లేదు. కాబట్టి మనోవృత్తులు అణిగిపోతే ఆత్మజ్ఞానం పెరిగిపోతుంది. నిర్భయుడివై హనుమంతుడివై ఆనంద స్థితిలో మనం అలరారుచూ ఉంటాం. ఈ ప్రాణం వదలడానికి, దేహం వదలడానికి కూడా రెడీ. ఏమా కమ్ here, Yamadharmaraju కూడా కదా ఇప్పుడు, యమా కమ్. అందుకని వాళ్ళు మరణం అంటే కూడా ఆ కూర్చో, ఆ కొంచెం ఆ పర్వాలేదు. వివేకానంద స్వామి పవనాత్మకుడైపోయాడు. ఆయన వివేకానంద స్వామి హనుమంతుడయ్యాడు. అందుకని క్యాలెండర్ ముందుగా తెప్పించి ఆ ఈ రోజు వదిలేస్తాను రా ప్రాణం, బాగుంటది కదా. ఎంత ధైర్యం చూడండి. లేదంటే నేను ఇప్పుడు చచ్చిపోతానే భయం వేస్తా ఉంది, ఏ అందరిని పిలవండిరా.
అందరూ వచ్చినారు. నాయనా పెద్దోడాడా? వచ్చినాడు. పెద్దోడు కాపాడు, చిన్నోడు కాపాడు, వాళ్ళంతా వచ్చింది కూడా నీ ప్రాపర్టీ ఎంతనో చూడడానికి. మళ్ళీ ఆడ మాట గుసగుస మాట్లాడతా, ఏమన్నా చెప్పినాడా? అడగండి అడగండి. కాబట్టి వాళ్ళంతా వచ్చింది అమెరికా నుంచి చూడడానికి కాదు. ఏనాయనా అమెరికా నుంచి వచ్చింది, నాన్న ఎప్పుడు వెళ్తాడేమో, నాకు చెప్పకుండా వెళ్తాడేమో. నాయన నీకు చావు లేదని చెప్పేది ఒకటే ఒకటి సత్సంగం. ఎందుకనగా నీ డబ్బుతో మాకు సంబంధం లేదు, ఇక్కడ నీ డబ్బుతో సంబంధం లేదు, మీతో మాకు సంబంధం లేదు. కానీ మిమ్మల్ని అందరూ తండ్రులుగా, బిడ్డలుగా, తల్లులుగా భావించిన ఆయన అన్నం తినండి, మంచి రమణ భాష చెప్తాను వినండి. ఇక్కడ ప్రేమే తప్ప మీ నుంచి ఆశించేది ఏమీ లేదు. అరిసి చెప్పినంత మాత్రం నాకు ఇంక్రిమెంట్ రాబోయేది లేదు. నా ఉద్యోగంలో గవర్నమెంట్ ఏదో ఇంక్రిమెంట్ ఇస్తారు, కానీ మీరు ఏమైనా ఇంక్రిమెంట్ ఇస్తారా? నాకు ఇంక్రిమెంట్ లేదు, డిక్రిమెంటే, అంత తరిగిపోతుంది వయసు. రెండు గంటలు చెప్పామంటే రెండేళ్ళు ఆయుష్ తగ్గిపోతుంది. కష్టం ఇది. మీకు తెలియదు ఆ బాధ. నేను ఒకసారి ఇంటికాడ పడుకుని మళ్ళీ తెలుస్తుంది. ఇక్కడ ఉత్సాహంగా అరుస్తాం, అడిగిన తర్వాత టీ ఏమైనా ఇస్తావా, ఆడే అలా మాట్లాడితే ఏడే ఎలా అంటుంది మీ అమ్మ. అదంతే. ఆడ హనుమంతుడు, ఇక్కడ చిన్న కుప్పి గంతులు వేస్తుంది కోతి. ఇక్కడ మనోధైర్యంతో పాటు పరమాత్మ ఆవేశిస్తాడు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుతాడు. ఆడపోయిన తర్వాత రెండు బిస్కెట్లు ఉంటే తినరా, తిందామా, ఫినిష్. కాబట్టి ఆయా బాధల్లో ఉండి అవన్నీ ఉంటాయి, ఎప్పుడో పోతావయ్యా. ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం ఏమని, ఎంతో కాలము బ్రతికేనంటవు ఎప్పుడు పోతుందోరన్నా, సంతకోట సంసారమిదేనని సతమని నమ్మకోరన్నా. ఇంకొక పదేళ్ల తర్వాత ఇక్కడ కూర్చొని సత్సంగం చెప్తామని నమ్మకాలు ఏమైనా ఉన్నాయా? ఇదంతా ఒక కళగా కనిపిస్తుంది మనకు. అప్పుడు ఎలా ఉండేదిరా, నాయన కూర్చొని చెప్తా ఉంటే బాగుందయా? లేదు, బోసిపోతుంది అంతే. ఎవరికి ఎవరు ఎంతో వెళ్ళిపోతుంటాం, మన మన ప్రయాణాలు దాటి వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరు ఎక్కడికి సంబంధాలు ఉండవు. కాబట్టి భయపడాల్సిన అవసరమే లేదు, భయపడాల్సిన అవసరమే లేదు. ప్రవాహంలో ఆకులు, ఆ చెత్తలు, చెదారం అన్ని ఆ నుంచో ఎక్కడి నుంచో కొట్టుకొని వస్తున్నాయి. అవన్నీ ఒక దగ్గర కలుసుకుంటున్నాయి, మాట్లాడుకుంటూ పోతా ఉన్నాయి. నువ్వు ఎక్కడి నుంచి వచ్చా? నేను లింగనాయుడుపల్లె. నువ్వయా? పుల్లారెడ్డి కండిగా. నేను తొండమనాడు. రెండు రెండు ఎలవలో కొట్టుకొస్తున్నాయి. అవి మాట్లాడుకుంటూ ఆ పదమంది పదం ఎక్కడో కలుసుకుంటే మళ్ళీ విడిపోతుంటే మళ్ళీ కలుసుకుంటే పోతూ ఉంటాయి. బంగాళాఖాతంలో కలిసేంత వరకు పోతుంటే, లేదా మధ్యలో ఎక్కడైనా చిక్కిపోతాయి. మన ప్రయాణం అదే. ఎవరికి ఎవరము ఎక్కడెక్కడో పుట్టాం, వస్తాం, కలుసుకున్నాం, ఆ కలిసిపోరు ప్రయాణం అవుతా ఉంది. ఎంతవరకు కొంతమంది కలుస్తూ ఉంటారు, కొంతమంది విడిపోతుంటారు. ఏనన్నా జీవిత గమనం ఆధ్యాత్మిక సాధనలో ఆ ప్రయాణంలో సాగుతూ కలుస్తూ వెళ్ళిపోతుంటారు. కాబట్టి ఎవరు ఎంతైనా ఆ యొక్క గంగా ప్రవాహం పోతానే.
అయ్యో పలాని దగ్గర ఒక చెక్కపోడు వచ్చింది, ఒక కొయ్యి పడింది, అది ఎక్కడెక్కడో తగులుకునింది, నేను ఆగిపోతానని గంగా ప్రవాహం ఆగుతుందా? ఆగదు. అలా మన ఆధ్యాత్మిక జీవనం ఆగరాదు. ఏనా అర్థమైంది? కాబట్టి ఇది గడించి మనం ముందుకు సాగదాం అని ఆయన చెప్తున్నాడు. మనోవృత్తులు అణిగకుండా వాని బలం అధికమవుతుంది. నేను ఎక్కువ చెప్తున్నాను మీకు, ఆడున్న స్టేట్మెంట్స్కి అర్థం అవడానికంటే ఎక్కువ దాఖలు చెప్తున్నాను మీకు అర్థం అవడం కోసం. రైట్.